హలో మామ, welcome back to GOLDEN SRAVAN. మనం ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి అయితే మనం ఏం చేయలేకు మన ఫార్మింగ్ కాడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ గొర్రెలున్నాయి కదా, ఉన్న ఎన్ని 15 గొర్రెలను కూడా ఇప్పుడు మనమైతే బయటికి ఇవ్వబోతున్నాము. అసలు వీటిని ఎట్లెట్లా మేపుతాము అంతా చూపెట్టబోతున్నాం. మీరు వీడియో లాస్ట్ వరకు వాచ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇక ఈ వీడియో స్టార్ట్స్ now. అదా టర్ టర్ బై చిమిడి ఇక్కడ రర్రి గాయస్, ఇవే గాయస్ మా గొర్రెలు ఇవే. పోరా చిమిడి, ఇవన్నీ అవే. లేవు లేవు బయటికి యాళ్ళయింది బాయ్. మేకరా మేకాలి. ఇవాళ ఎవ్వరు రాలేరు గాయస్. ఇక నేనే మేపుడు అవుతుంది వీటిని. అలానైతే మేపుడు అంటే ఏముంది, ఎవ్వడైనా మేపుకుంటారు. తినేటప్పుడు పువ్వు తింటారు ఎవడైనా. ఏయ్ చిమిడి పొరి పొరి, ఇది పడతలేవు వీళ్ళకు గేట్ మరి. ఏయ్ టున్ను, ఈ టున్నుగాడు గైస్. ఇది ఇత్తనం పొట్టేలు 1 lakh ఉంటుంది. దీన్ని అట్లా చేస్తాం మళ్ళీ ఏమనుకున్నాం. పొర్రి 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 యాళ్ళ కట్టాయి యాళ్ళ కట్టాయి బాట పెట్టినాయి. ఇక బాటలకేని వెళ్ళిపోతాయి చక్కగా. ఇప్పుడు ఆడికైతే వెళ్ళిపోతే అవి ఎలా మేస్తాయి అన్నీ చూద్దాము. ఎలా ఎలా మనం ఎంతెంత తిరగాలి, ఎంతెంత గోష్ ఉంటుంది మేకలు కానీ గొర్రెలు మేపడంలో అన్నీ మాట్లాడుకుందాం. మీరు వీడియో లాస్ట్ వరకు. అవి డల్ అయినాయి గైస్. ఈ ముసురుకి ఏమైందో జ్వరం సురు అయితే తీయాలి. ఇంకా మళ్ళీ వచ్చి వీళ్ళకి అటు సైడ్ ఆ సెక్షన్లకైతే ఈ సెక్షన్ ఒకటి కదా, ఈ సెక్షన్లో కొట్టి ఈ సెక్షన్లో కుప్పలు చేసి పెట్టాను. మళ్ళీ ఆ సెక్షన్లో కొట్టేసి అయితే ఈ సెక్షన్లో నూకాలి. మళ్ళీ అవి మేపు వచ్చినాక షెడ్ ఉన్న వాళ్ళకి కూడా పని ఉంటుంది. అవైతే పోతలేవు, మనమైతే పోవాలి ఇప్పుడు అవి దగ్గరికి అయితే పోవాలి పోవాలి పోదాం. ఇక మనమైతే గేట్ పెట్టేద్దాం. పోతున్నాయి పోతున్నాయి. మనం గేట్ పెట్టంగానే వెళ్ళిపోతున్నాయి అటు. ఆల్రెడీ ఫస్టే గోష పెట్టేసినాయి. ఈ లైన్లకే డైరెక్ట్ ఊర్లోకి వెళ్ళిపోతున్నాయి, ఇటు సైడ్ వెళ్తలేవు. ఇక ఆల్రెడీ అయితే ఒక స్టెప్ ఒక యుద్ధం అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. పరి పరి ఇవైతే పోతలేవు వ్యక్తులు గైస్. ఎట్లా ఎట్లా పంపిస్తామంటే ఇప్పుడు అవి మేపుడైతే ఇప్పుడు ఏమున్నది, ఇంట్లో కొట్టి మనం ఏదన్నా ఒకటి చేసుకోవాలి, గేమ్ అన్న ఆడుకోవాలి. ఎటన్నా పొలాలకైతే ఎటు వెళ్ళాయి గైస్, పొలాలకి వెళ్తే బ్యాంచోత్ అంటారు. అయితే వెళ్తా ఉరకాలి ఉరకాలి అంటే ఈ దసరాకైతే రేట్లు అయితే ఘోరంగా ఉన్నాయి గైస్. అందుకే తేవడం అయితే జరుగుతలేదు గొర్రెలని. కానీ గొర్రెలు అంటే గొర్రెల రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒక్క పిల్ల కూడా మనకి 5-6 వేలు చెప్తున్నారు, గింత గింత పిల్ల అంటే గొర్రెలలో. కానీ ఇప్పుడు మేకలు అయితే తక్కువ రేటు ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఈ కుక్కని చూసి భయపడుతున్నాయి మేకలు, కానీ ఏం కావు. ఈ దసరాకైతే ఘోరంగా ఉన్నాయి గాయస్ గొర్రెల రేట్లు. ఎందుకంటే అందరూ పెద్దలకు కానీ ఏదేదో దావతులు చేస్తారు కదా, గొర్రెలే కోస్తారు. మళ్ళీ విత్ పొట్టేళ్ళు అయితే కాదు, ఆడియే కోస్తారు. మళ్ళీ దానికి ఇబ్బంది అని ఈ దసరాకైతే మాల అయితే దిగలేదు. ఇక దసరా అయిపోగానే ఇక రచ్చ రచ్చ ఉంటుంది. ఇటు ఏరియాకి ధ్యాన్ షెడ్ చేసేసాలి దీని అయితే.
ఇవి తిరుగుడే ఉంది కానీ ఏడ మేస్తాయి చూడాలి ఇప్పుడు. తిరుగుడు అంటే ఘోరంగా తిరుగుతున్నాయి, అటు ఇటు అటు ఇటు అటు ఇటు. ఇంతే గైస్. ఇక ఎన్నో ఒక దగ్గర కూర్చొని అయితే మేపే అంటే అవి మేస్తాయి, మనం మేపమేం. కానీ ఇక్కడనైతే మనం రౌతు కాడనైతే కూర్చుందాము. ఇవి మేస్తూనే ఉంటాయి. ఇక వీటికి ఇబ్బంది ఎవ్వడు అడ్డు లేడు, ఏమి చేయలేడు వీటిని. మంచిగా మేస్తాయి. అసలు అవి ఏమేమి అన్నీ చూపెట్టబోతున్నా. మీరు వీడియోకి లైక్ చేసుకోకపోతే లైక్ చేసుకోండి. గొర్రెలను పెంచడం ఈజీగా గైస్, అంటే బయట మేపే వాళ్ళకి కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ప్రతిరోజు వెళ్ళాలి. మనమైతే ఏముంటుందంటే ఒక్కొక్క రోజు మనం లేకున్నా సూపర్ నేపియర్ అంటే కుట్టి కొట్టి కూడా పెట్టొచ్చు. దానా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, దానా కూడా పెట్టొచ్చు. ఇక అందుకేనైతే వీటిని అయితే ఇక కొన్నే ఉన్నాయి. దసరా అంటే దసరాకి తెద్దాం అనుకున్నాం కానీ దసరాకి అయితే తేలేకపోయాము. ఇక దసరా అయిపోయినాకనైతే ఇక దాన్ని దసరా అయిపోయినాక 10 రోజులకైతే రచ్చ రచ్చ ఉండబోతుంది. అంటే ఒక 60 దాకా తెస్తా గొర్రెలే విత్ మేకలైతే ఆను. మేకలకంటే ఇటు మేత లేదు, మేకలంటే జిబ్బులు ఉన్న దగ్గరకైతే వెళ్తాయి గైస్. ఇక ఇవైతే ఇటు వచ్చేసినాయి. అసలు ఇక నన్ను కొంతమంది అయితే కామెంట్స్లలో అడుగుతారు, అన్న గొర్రెలలో కానీ మేకలలో కానీ లాభాలు ఉంటాయా అని అడుగుతారు. ఎందుకుండే గైస్, నువ్వు కష్టపడితే ఎందులోనైనా లాభం ఉంటుంది. గొర్రెలు కానీ కోళ్ళు కానీ బర్రెలు కానీ ఏ దాంట్లోనైనా నువ్వు పని చేస్తున్నావంటే దాంట్లో లాభం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు మేకలలో లాభం ఎలా ఉంటుందంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ లేనిది చేస్తా అంటే వేస్టే. అంటే నీకు వీటిని ఎలా మెయింటైన్ చేయాలి, అసలు వీటికి జ్వరం వచ్చినప్పుడు ఏం మందు ఇవ్వాలి, సర్ది మందు అవన్నీ తెచ్చి పెట్టుకోవాలి. అప్పుడైతేనే మనకి అవైలబుల్గా ఉంటుంది మనకైతే. ఇక అలానే వచ్చేసి ఇక మనమైతే ఏమంటున్నామంటే ఇప్పుడు కొన్ని గొర్రెలు అయితే అన్న మేము తెచ్చుకోగానే చనిపోవడం అయితే జరుగుతుంది అలా ఇలా అని అంటున్నారు. చనిపోవడం అంటే అది మీకు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర అయితే షెడ్ అయితే ఉండదు కదా, షెడ్ వేసుకోవాలి. అక్కడ మా షెడ్ ఉంది చూడు, ఆ షెడ్ ఉందా, అలా అయితే మేము షెడ్ వేసుకున్నాము 1 ఇయర్ బ్యాక్. అందులోకి అయితే బఫెలోస్ తెద్దాం అనుకున్నాం కానీ బఫెలో అంటే తెద్దాము, ఇది ఇందులో సక్సెస్ అయినాక అవి తెద్దామని ఆగాము. ఇక అవి ఎలా అంటే ఆ బర్రెలలో కూడా లాభం ఉంటుంది. ఈ గొర్రెలలో వచ్చేసి అయితే నేను చెప్పబోతున్నా, మాది ఫస్ట్ బ్యాచ్ అంటే ఫస్ట్ ఎన్ని తెచ్చామంటే ఒక్కసారి 15 తెచ్చాము. 15 తెచ్చాక మళ్ళీ ఇప్పుడు ఏమైంది, మధ్యలో మధ్యలో ఇక ఒకరి దగ్గర కొన్నాము, ఇక్కడ మేపేటోళ్ళ దగ్గర పిల్లలు పిల్లలు కొని అమ్మేసాము. పెట్టిన పైసలు అయితే 1,00,000 రూపాయలు పెడితే, లక్ష కాదు 90,000 పెట్టి అన్నీ కొన్నాము. 90,000 పెడితే ఇప్పటికి 1,00,000 రూపాయలు వచ్చినాయి. ఇవన్నీ ఇక ఇద్దరు ముగ్గురు అయితే ఉన్నాయి మా ఊర్లలో వేసుకున్నారు. ఇందులో నాలుగు మేకలు, నాలుగు మేకలు అయితే మావి కావు, అంటే ఇప్పుడు తేవాలి దసరాకి. ఇక ఇవైతే ఇందులో అయితే మా పైసలు అయితే మాకు వచ్చేసినాయి. విత్ మెయింటెనెన్స్ అయితే ఇవన్నీ మిగతా మా ఇవి అమ్మేస్తే కూడా ఒక 1 ల్యాక్ దాకా రావచ్చు. ఇంకా షెడ్ లోపల అయితే ఇంకొన్ని ఉన్నాయి, ఎందుకంటే అవి ఆగం అయిపోయినాయి. పొద్దుగాల ఇప్పినప్పుడు అటు సైడ్ అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా అవి కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అమ్మితే కూడా 1 ల్యాక్ రావచ్చు. వితిన్ 6 మంత్స్లోనే ఒక 20 గొర్రెలతోటి 1 ల్యాక్ ప్రాఫిట్ అంటే, నువ్వు 20 గొర్రెలు కాకుండా 100 గొర్రెలు తెస్తే నీకైతే ప్రాఫిట్ అయితే మంత్లీ 82 అంటే నీకు మంత్లీ 1 ల్యాక్ ఉంటుంది. నీకు మెయింటెనెన్స్ అంతా ఖర్చు పోగా ఒక మంత్లీ 60K కూడా మీకు మిగులుతుంది. అంటే 60,000 దాకా కూడా మీకు మిగులుతుంది గొర్రెలలో. అంటే వీటిని మెయింటెనెన్స్ చేయాలి. మేము షెడ్లోకి తెచ్చినప్పటి నుంచి ఒక్క గొర్రె అంటే ఒక్క గొర్రె కూడా చచ్చిపోలేదు. అందుకే అంటే చచ్చిపోవడం అంటే ఊరికే చచ్చిపోగా, అంటే వీక్ అయ్యే, అంటే ఒక గొర్రె వీక్ అయిన ఉండే, అదంటే ఇక దాన్ని అయితే వీక్ కాగానే అమ్మేద్దాం అనుకున్నాము. అమ్మేక ఒక దేవునికి అయితే కోసేసినాం ఏడుపాయల కాడ. ఇక అందుకనైతే ఇవైతే ఇప్పుడు ఉన్నాయి. వీక్ అయింది కదా ఎందుకు అమ్ముడు, ఇక మనమే కోసేద్దామని కోసేసినాము. అలా కోసేసి అయితే ఇప్పుడైతే ప్రాఫిట్లోనే ఉన్నాము, ఏం లాస్ కాలేదు ఈ గొర్రెలలో. అందుకే ఇప్పుడు ఇక దసరా అయిపోయినాక వితిన్ 1 వీక్లో అయితే మనమైతే ఇంకా తేబోతున్నాము ఎక్కువ, అంటే ఒక 60 దాకా తేవాలి. ఇక మిగతా పైసలతో అయితే ఒక 4 బఫెలోస్ తేవాలి. ఒక మన దందానైతే పెద్ద వేయాలి. ఇటు ఏరియాకి నెంబర్ 1 షెడ్గా మనం నిరూపించాలి. మీకు వీడియోలు ఎప్పటికప్పుడు వస్తాయి. మీరు వీడియోకి లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు ఎసుంటి డౌట్ ఉన్నా మనమైతే పెట్టేస్తాము. వీటికి ఏమేమి మందులు వాడాలి, అసలు ఎలా మెయింటెనెన్స్ చేయాలి, షెడ్ ఎలా వేసుకోవాలి అన్నీ చెప్పవుతా. మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక నీకు నోటిఫికేషన్ ఆన్ చేసుకోగానే వీడియో చేయంగానే మీకైతే వస్తుంది. ఇకనైతే వీటిని అయితే పెంపకం అయితే చాలా ఈజీ భయ్యా. మీకంటే ల్యాండ్ ఉండాలి. ల్యాండ్ లేనిది నేను చేస్తా అంటే వేస్టే. ఒక మినిమం 2 ఎకరాస్ అన్నా ఉండాలి. అందులో షెడ్ వేసుకోవాలి, వెనకాల ఏదన్నా నువ్వు గడ్డి చల్లుకోవాలి ఒరేయకుండా, అందులో మేపాలి. ఇదైతే వేరేటోళ్ళ పొలం, ఇందులో అయితే అందరూ ఊరోళ్ళు అందరూ మేపుతారు, మనం కూడా మేపొచ్చు, ఏం కాదు. ఇక నీకైతే ఒక మాకు అక్కడ సూపర్ నేపియర్ గడ్డి కనిపిస్తుందా, అక్కడ సూపర్ నేపియర్ గడ్డి అయితే ఉంది. ఆ గడ్డి అయితే మిషన్ ఉంటుంది ఆ షెడ్ లోపల, షెడ్ లోపల మిషన్ ఉంటుంది. ఆ మిషన్ లోపలనైతే కుట్టి పెడతాము. ఇంకా కుట్టి కొట్టి పెడితే అయితే చాలా అద్భుతంగా మేస్తాయి ఇవి. ఇంకా ఇంకేముంది, దానా అంటే ఫస్ట్ తెచ్చినాక 1 వీక్ వరకు దానా పెట్టాలి. దానా పెట్టినప్పుడు మంచిగా బ్రీడ్ వస్తే మంచిగా ఉంటుంది. దానా పెడితే ఎంత అంటే ఉబ్బుతాయి. ఇంకా తెచ్చిన ఒక 6 నెలల దాకానైతే దానా పెట్టినాం. 6 నెలలు కాదు, సారీ, 2-3 నెలల దాకా దానా పెట్టాము. ఇవి తెచ్చి అయితే 6 నెలలు అవుతుంది అంతే. పెట్టాక అవి అయితే మంచిగా ఉన్నాయి. ఇప్పుడైతే ఇక లోపల మొత్తం బయటనైతే గడ్డి అయితే మేస్తాయి, వీటికి ఏం ఫికర్ లేదు. తెచ్చినాక వీటికైతే 3 మంత్స్ వరకు దానా అయితే పెట్టాలి. మనకి TMR దానా అని ఉంటుంది, ఆ దానా అయితే పెట్టాలి. ఇంక వీటిని అయితే లాభాలు అయితే ఉంటాయి మీరు కరెక్ట్ మెయింటెనెన్స్ చేస్తే. కరెక్ట్ మెయింటెనెన్స్ చేయకపోతే లాసులు కూడా ఉంటాయి. మీ ఏరియాని బట్టి, మీకు ల్యాండ్ ఎంత ఉందో బట్టి, దీన్ని బట్టి వేసుకుంటే మీకు ఏమి కాదు. మీకు ఒక ఓన్ బిజినెస్గా ఉంటుంది, ఒకరి చేతి కింద పని చేయని అవసరము ఉండదు. ఇక ఈ వీడియోనైతే ఇది భయ్యా. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీరు అప్పటి వరకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Have a nice day, good bye, జై హింద్.